సర్వాధికారి తండ్రి నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. మన ప్రభు అయిన క్రీస్తు యొక్క కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాక్య అంశము శాశ్వతమైన కృప అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, శాశ్వతమైనది అనగా నిలకడ కలిగినది. అది ఎన్ని ఉపద్రవములు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని సునామీలు వచ్చినా, ఏకంగా ప్రకృతే తారుమారైపోయినా సరే నీ నుంచి వేరుపడనిది శాశ్వతమైన కృప. అది ఎవరిస్తారు? ఎక్కడుంది? ప్రభు దగ్గర ఉంది. ఆ విషయాన్ని మనం చూసుకునే ముందు దేవుని ప్రార్థన ద్వారా ప్రసన్నత చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా, ఇదిగో నాన్న, ఈ మాటలు ప్రకటిస్తున్న నాకు, వింటున్న వీరికి నీ కృపా సత్యమును అనుగ్రహించమని, నీ ఆత్మను అనుగ్రహించమని, ఆత్మ కార్యం చేయడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, శాశ్వతమైనది అనగా నిలకడ కలిగినది. ఆ నిలకడ కలిగిన ప్రేమ, నిలకడ కలిగిన కృప, నిలకడ కలిగిన ఆశీర్వాదము, లేక నిలకడ కలిగిన ఏదైతే మానవునికి అవసరం ఉందో అవన్నీ ఎక్కడి నుంచి పొందుకోవాలి అంటే పైనుంచి మనం పొందుకోవాలి. అది ఇచ్చేవాడు సర్వాధికారి తండ్రి. ఒకటి మాత్రం నేను విన్నపించుకుంటున్నాను, ఎవరిని కూడా బలవంతంగా ప్రభు దగ్గరికి పిలవద్దు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటండి, ఎవరిని కూడా అంటే ఇతర మనుషులను ప్రభు దగ్గరికి బలవంతంగా పిలవద్దు. ఎందుకు మాట నేను చెప్తున్నానంటే, చాలామంది ఈరోజు జరుగుతున్నది అదే అల్లకొల్లం అల్లకొల్లం జరుగుతుంది. మన తండ్రి అయిన దేవుని యొక్క పేరు, తన కుమారుడైన క్రీస్తు యొక్క పేరు, అది వాటిని మనమే కించపరుస్తున్నామేమో అన్న అనుమానం నాకు వస్తుంది. ఎందుకంటే సువార్త చేస్తున్నారు, వాక్యం బోధిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు. కానీ ఇవి ఇతరులకు ఎలా ఉంటుందంటే లోకు చేస్తున్నారు. ప్రియ సహోదరులారా, ఎవరిని కూడా మా ప్రభు దగ్గర రండి అని పిలవద్దు. ఎందుకంత గట్టిగా నేను చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అన్నారండి మత్తయి సువార్తలో. ఆయన ప్రకటించిన 3-4 సువార్తల్లో ఆయన ప్రకటించిన మాట ఒకటే ఒక మాట అన్నాడు, ఎవడు కూడా నా తండ్రి చిత్తం లేనిదే నా తండ్రి దగ్గరకు రాడు అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఎవరినైనా సరే నా తండ్రి ఆకర్షిస్తేనే కానీ వాడు నా తండ్రి దగ్గరకు రాడు అని ఖచ్చితంగా చెప్పేశాడు. కనుక ఒక్కసారి చెప్పావు, రెండుసార్లు చెప్పారు, ఫినిష్, విడిచిపెట్టేయండి. పదే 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 చెప్పి మన దేవుని నామాన్ని దయచేసి దయచేసి కించపరచకండి ఓ క్రైస్తవులారా. ఈరోజు ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే కించపరిచినట్టు మాట్లాడుతున్నారో, ఎవరైతే చులకనగా మాట్లాడుతున్నారో వారికి ప్రతిఫలం దేవుడు ఇవ్వక మానడు ఖచ్చితంగా. కనుక ఎవరిని కూడా మనం బలవంతం పెట్టవద్దు. ఎవరికి ఆకలి ఇస్తే వాళ్ళు తింటారు, ఎవరికి రోగం వస్తే వారు వైద్యుడి దగ్గరికి వెళ్తారు, ఎవరికి అవసరమైతే వారు అవసరం తీర్చవలసిన దగ్గరికి వెళ్తారు. మనం ఏం చెప్పక్కర్లేదండి. అలాగే తండ్రి ఎవరికైతే కావాలనిపించుకుంటారో వాళ్ళు మాత్రమే అంగీకరించి వస్తారు. ఎందుకు చెప్తానంటే ఎవరికో భయపడి కానీ లేకుంటే ఏదో చేస్తారని కానీ నేను మాటలు చెప్పట్లేదు ఈ వీడియో ద్వారా, ఈ వాక్యం ద్వారా. క్రీస్తు చెప్పిన మాటే నేను ప్రకటిస్తున్నాను. నా తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఎవడు కూడా నా తండ్రి దగ్గర రాడు. ఎస్, ఆ బాధ ఏంటో, ఆ కష్టం ఏంటో, ఆ లోపం ఏమిటో వారికి తెలిసి రావాలి. వారికి తెలిసి వచ్చినప్పుడు వాళ్ళే పరిగెట్టుకుంటూ వస్తారు. మనమేం పిలవక్కర్లేదు, మనమేం పిలవక్కర్లేదండి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా శాశ్వతమైన కృపను, శాశ్వతమైన ఆశీర్వాదం ఇవ్వడం కోసమే ఆ రోజు 12 మంది శిష్యులను ఆయనే పిలుచుకున్నాడు. 12 మంది శిష్యులు క్రీస్తు దగ్గరికి వచ్చారా? అయ్యా మేము మీ శిష్యులుగా ఉంటామని అన్నారా? అన్నారండి? ఎక్కడైనా ఉందా? లేదు. క్రీస్తు వెళ్ళాడు. ఎందుకు? వారు ఆయనకు అవసరం కనుక. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే దేవుడే తండ్రిని యెహోవే వారి పట్ల ఆకర్షితులుగా ఉన్నారు. వారిని చూపించారు ప్రభువుకి. అందుకే ప్రభు వెళ్ళి వారిని శిష్యులుగా చేశాడు.
ఆవేశపడిపోయిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. విడిచిపెట్టేయండి. విడిచిపెట్టేస్తే వారికి కష్టం కలిగినప్పుడు, వారికి బాధ కలిగినప్పుడు, అవసరమైనప్పుడు పరిగెట్టుకుంటూ వస్తారు ప్రభు దగ్గరికి. అంతేగాని మనం ఎవరిని కూడా పిలవద్దు. ఇక వాక్య సందేశంలోకి వెళ్తే ఆయన అంటాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను వాగ్దానం ఇచ్చాడు. ఏంటండి? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన కృప నీకు అనుగ్రహిస్తాను, శాశ్వతమైన ఆశీర్వాదంతో నిన్ను నేను నింపుతాను అని పాత నిబంధనలో ఎక్కడ చూసినా మనకు కనిపిస్తుంది, స్పష్టంగా స్పష్టంగా కనిపిస్తుంది. కనుక మనము ఆ కృప కోసము, ఆ ప్రేమ కోసము, ఆశీర్వాదం కోసం కృషి చేయండి, ముందు పాటుపడండి. అప్పుడు ఖచ్చితంగా మనకు ఆ ప్రభువు అనుగ్రహిస్తాడు, అనుగ్రహిస్తాడు. పూర్వీకులు, ప్రవక్తలు కానీ భక్తులు కానీ వీరందరూ కూడా వాటి కోసమే ప్రయాసపడి ఫలితం పొందుకున్నారు. ప్రయాసపడిన ఏ వ్యక్తి కూడా నిరాశతో వెనక్కి తిరిగి రాలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఈరోజు శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన కృప, శాశ్వతమైన ఆశీర్వాదం పొందుకుంటున్నామా అని ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకుందాం. ఇతరుల యొక్క గొడవ, ఇతరుల యొక్క ఆ యొక్క పరిస్థితి మనకు వద్దు. ముందు మనకు మనం ప్రశ్నించుకుందాం. ఎంతమంది మూడు పొందుకుంటున్నారు? కృప, ఆశీర్వాదము, ప్రేమ శాశ్వతమైనవండి. అది తాత్కాలికమైనవి కాదు. లోకంలో తాత్కాలికమైన ప్రేమ ఉంది. అది డబ్బును బట్టో, అందాన్ని బట్టో, హోదాను బట్టో, పలుకుబడిని బట్టో, మాటలను బట్టో, క్రియలు బట్టో వచ్చి పొందుకునే ప్రేమ. ఆ ప్రేమ శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన ప్రేమ ఏంటంటే, నీవు ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను నేను ఎత్తుకునేవాడు నేనే అని యెషయా గ్రంథంలో వాగ్దానం ఇచ్చిన దేవుని యొక్క ప్రేమ అది. అలాంటి శాశ్వతమైన ప్రేమను మనం పొందుకోవడానికి ప్రభు ఈరోజు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక దయచేసి ఆయన పేరును కించపరచవద్దు. అలాగని కించపరుస్తున్న వారిని చూస్తూ వదిలిపెట్టమని చెప్పను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, శాశ్వతమైన ప్రేమ ప్రభు దగ్గర ఉంది. అది మనం పొందుకోవాలి, అందుకోవాలి. అలాగే శాశ్వతమైన కృప, కృపా సత్య సంపూర్ణుడు అని దావీదు గారు ఎన్నో మార్లు ఆయనను కీర్తన ద్వారా, అనగా గానం ద్వారా ఆయనను పొగిడారు. ఆ కృపా సత్యమును మనం పొందుకోవాలి. ఆ కృప ఆశీర్వాదం మనం పొందుకోవాలి. శాశ్వతమైన ఆశీర్వాదము భూ దిగంతర వరకు కూడా నేను నీతో ఉన్నాను అంటాడు.
భూ దిగంతరం వరకు కూడా శాశ్వతంగా నేను నీతో ఉన్నాను అంటాడు క్రీస్తు. అలాంటి శాశ్వతమైన ఆశీర్వాదం మనం పొందుకున్నట్లయితే నీ నుంచి ఏది కూడా దూరం అయిపోదు. అలా పొందుకున్న వారు అనేకమైన ప్రవక్తలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. కనుకనే వారిని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రేపటి దినాన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్న వారు ఎంతమంది జ్ఞాపకం చేసుకోండి. నిన్ను నన్ను అర్థం చేసుకున్న వారు ఎంతమంది, లేక నిన్ను నన్ను వెంబడించిన వారు ఎంతమంది? అసలు నీవే వెంబడించట్లేదేమో ప్రభువుని. ఈరోజు అంతా ఎలాగైపోయిందంటే అండి, క్రైస్తత్వం కాదు, మానవ జీవితం ఎలాగైపోయిందంటే అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది. మరబొమ్మ టైపు. మరబొమ్మ చూడండి, రోబోలు చూస్తాం కదా, దానికి బ్యాటరీ అమర్స్తారు. ఆ బ్యాటరీ ఉన్నంతకాలం అది ఏది చేయమంటే అదే చేస్తుంది. ఆ బ్యాటరీ పవర్ పోయిందనుకోండి, పడిపోద్ది. అలాగే మనం కూడా తయారవుతున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలాంటి రోబో లాంటి లైఫ్ మనకు వద్దు, అలాంటిది వద్దు. క్రైస్తవురాలుగా ఉన్నావంటే, విశ్వాసులు కానీ సేవకులు కానీ ఎవరైనా సరే వారు అలా ఉన్నారంటే పౌరుషం కలిగి జీవించండి, పౌరుషం కలిగి జీవించండి. ఎందుకంటే ఆయన అంటాడు, నీ నోట నేను శాశ్వతమైన కృపను పెట్టానంటాడు, శాశ్వతమైన ఆశీర్వాదం పెట్టానంటాడు. అబ్రహాంతో చెప్తాడు కదా, పరమ తండ్రి అబ్రహాంతో చెప్పాడు 12వ అధ్యాయము ఆది కాండంలో, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. కనుక నీవు తొందరపడి అపసపక మాటలు ఆడొద్దు అని చెప్పాడు. నిన్నెవరన్నా కించపరిస్తే, నిన్నెవరన్నా హింసిస్తే వారిని నేను హింసిస్తానన్నాడు. విడిచిపెట్టడండి. ఎందుకంటే మనం ఆయన చేతిలో ఉన్నవారమే, ఆయన కృప కోసము ఆయన దయ కోసం ఎదురు చూస్తూ ఆయన పని చేసేవారము కనుక మనం ఎవ్వరికీ భయపడవలసిన పని లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రపంచంలో భయాన్ని మించిన మరొకటి ఏమీ లేదండి. ఎక్కడ చూసినా భయమే, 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 భయమే. ఈ భయంతోనే మానవుడు కోడి పిల్ల లాంటి జీవితాన్ని పొందుకుంటున్నాడు ఈరోజు. కోడి పిల్ల లాంటి జీవితం అంటే అర్థం ఏంటో తెలుసా? ఒక కోడి ఉదయాన్నే మనం దాన్ని బయటకు విడిచిపెట్టినప్పుడు మళ్ళీ సాయంకాలం మన ఇంటికి వస్తుంది. అది ఎక్కడ తిరిగినా మన ఇంటికి వచ్చేది. అది వచ్చినప్పుడు దాన్ని మనం ఏం చేస్తాం? ఒక బాక్స్లోనో లేకపోతే ఎక్కడో దాని స్థానంలో దాన్ని ఏం చేస్తాం? మూతేసి పెడతాం. అప్పుడు అనుకుంటుందంట కోడి, ఆ కోడి అనుకుంటుందంట, అమ్మయ్య ఈరోజు నేను ఎవరి చేతికి చిక్కలేదు. ఏంటి, నేను ఎవరి చేతికి చిక్కలేదు, హ్యాపీగా వెళ్ళాను, హ్యాపీగా వచ్చాను, ఈ రోజుకి నేను బ్రతికి బయటపడ్డాను అనుకుంటుందంట. అలాగే అయిపోయిందండి ఈరోజు. Don't worry, don't worry my dear brothers and sisters. భయపడవలసిన పని లేదు. నీవు సర్వాధికారి తండ్రికి భయపడు, ఆయనకు లోబడు, అంతేగాని లోకస్తులకు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు, నీతో ఉన్నవాడు, నీతో మాట్లాడుతున్నవాడు, నీతో ఆయన పనులు చేయించుకుంటున్నవాడు ఎల్లప్పుడూ కూడా నీతో ఉంటాడు శాశ్వతంగా. ఎల్లప్పుడూ ఆయన ప్రేమను నీకు పంచుతున్నాడు శాశ్వతంగా. ఎల్లప్పుడూ ఆయన ఆశీర్వాదం నీ శిరస్సు మీద ఉంటుంది శాశ్వతంగా. ఎల్లప్పుడూ ఆయన కృపలో మనల్ని పోషిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాంటి మంచి దేవుని పొందుకున్న మనం ఎవరికి భయపడవలసిన పని లేదండి. అలాగని మనం ఓవర్టేక్గా మనం వెళ్ళకూడదు ముందుకి, అది మాత్రం గమనించుకోండి. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, నీకు ముదిమి వచ్చే ముసలివాడు అయిపోయినా సరే నిన్ను నేను ఎత్తుకొని నిన్ను ప్రేమిస్తుంటాను, నీకు కృప చూపిస్తాను, నీకు ఆశీర్వాదం ఇస్తానయ్యా అని ఒక అభయం దేవుడిచ్చాడు. ఆ అభయాన్ని మనం పొందుకునే వారుగా ఉండాలి. అంటే టోటల్గా మనం దేవుడికి లోబడాలి, దేవుడి ప్రేమకు లోబడాలి, దేవుడి కృపకు లోబడాలి, దేవుడి యొక్క ఆశీర్వాదానికి లోబడాలి తప్ప మరెవ్వరికి మనం లోబడకూడదని ప్రభు పేరట మీకు నేను మనవి చేసుకుంటున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఎలాంటి తొందరపాటు లేకుండా ఆలోచన చేసుకోండి. ప్రభువుకు మాత్రమే లోబడండి, ప్రభు మాట మాత్రమే మీరు వినండి, అంతే. ఇంకెవరిని కూడా మనం బలవంతం పెట్టొద్దు. ఎందుకంటే శాశ్వతమైన ప్రేమనిచ్చే దేవుడు ఆయన, శాశ్వత కృపను ఆశీర్వాదం ఇచ్చే దేవుడు ఆయన. కనుక ఆయనకు మనం లోబడదాం ఆయన పని చేస్తున్నందుకు. ఈరోజు డబ్బుకు లోబడిపోయే వాళ్ళు ఉన్నారు, మాటకు లోబడిపోయే వారు ఉన్నారు, ఒక హోదాకు లోబడిపోయేవారు ఉన్నారు, మనుషులకు లోబడిపోయేవారు ఉన్నారు. ఇది నిన్ను శాశ్వతంగా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళదు. జాగ్రత్త క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నిన్ను పరలోక రాజ్యం చేర్చదు, చేర్చబడవు. కానీ అలాంటి విషయంలో నీవు చాలా జాగ్రత్తగా ఉండి ప్రభు నామాన్ని ఘనపరచండి, మహిమపరచండి. దావీదుతో ఎన్నో మార్లు చెప్పిన దేవుడు, పూర్వీకులతో ఎన్నో మార్లు చెప్పిన దేవుడు, ప్రవక్తలకి ఎన్నో మార్లు ఆశ్రమించిన దేవుడు ఈరోజు మనకెందుకు ఆశ్రయం ఇవ్వడు? ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అందుకని అంటున్నాడు, నేను మీకు దేవుణ్ణే ఉన్నాను, మీరు నాకు ప్రజలై ఉన్నారని దావీదు కీర్తనలో మాట్లాడాడు, ద్వితీయోపదేశకాండంలో మాట్లాడాడు, దినవృత్తాంతంలో మాట్లాడాడు కదండి. మనం ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన మేపు గొర్రెలమై ఉన్నాము, మనం ఆయన ప్రజలై ఉన్నాము, ఆయన మనకు దేవుడే ఉన్నాడు. కనుక శాశ్వతంగా నడిపించే దేవుడికి, శాశ్వతమైన ప్రేమను పంచే దేవుడికి మనం లోబడదామే కానీ లోకానికి లోబడిపోవద్దు, డబ్బుకు లోబడిపోవద్దు, అధికారానికి లోబడిపోవద్దు. ఒకవేళ ఈ లోకంలో వీటినన్నిటికీ నీవు లోబడిపోతే నీవు పరలోక రాజ్యం చేర్చబడదు సరికదా, ప్రభు దగ్గర శిరస్సు వంచుకునే పరిస్థితి నీకు వస్తుందని ప్రభు నామంలో తెలియజేస్తున్నాను. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఈ మాటలు వింటున్న మీరు ఉద్యమం మీలో రగలాలి. మీలో ఏం కలగాలండి? ఉద్యమం రావాలి. ఎవరిని కించపరచొద్దు, ఎవరికి మీరు లోబడొద్దు. చూస్తున్న దేవుడికి, మాట్లాడుతున్న దేవుడికి మాత్రమే మనం లోబడతాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఓ క్రైస్తవులారా, లోకము ఎంతో చెడ్డది అని ప్రభు ముందే చెప్పాడు. లోకస్తులారా, మీరు లోకంతో కలిసిపోవద్దని ముందే చెప్పాడు. లోకంలో ఉన్నవారులారా, మీరు లోకానికి వేరే జీవించండి అని ముందే చెప్పాడు. ఈ మాటలకు మనం ఎందుకు లోబడలేకపోతున్నాం? లోబడలేదు కనుకనే శాశ్వతమైన ప్రేమ, ఆశీర్వాదము, దీవెన, కృప మనం పొందుకోలేకపోతున్నామేమో. జస్ట్ వన్ టైం, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఆలోచించగలిగితే మనం ఎప్పుడు కూడా ఓడిపోయి పడిపోయేవారుగా ఉండము, జయము పొందుకునేవారు ఉంటారు. ఎందుకంటే జయశీలుడు మన తండ్రి. దేవుని స్తోత్రం కలుగును గాక. జయము ఇచ్చేవాడు మన తండ్రి. కావున నీవు దేనికి లోబడొద్దు, ఒక్క ప్రభువుకు మాత్రం లోబడండి. ప్రభు ప్రేమకు లోబడండి, ఆయన కృపకు లోబడండి, ఆయన ఇస్తున్న ఆశీర్వాదంకు లోబడండి. ఈరోజు పేదరికంగా ఉంటున్నావా? ఈరోజు హింసలు పడుతున్నావా? ఈరోజు దూషించబడుతున్నావా? ఈరోజు మరి ఏ స్థితిలోనూ ఉన్నావో ఓ సహోదరి సహోదరుడా, రాబోతున్న దినాలు అవన్నీ నీ నుంచి దూరమగును గాక. ఆమేన్. అవన్నీ నీ నుంచి దూరమగును గాక. 14 అధ్యాయంలో అంటాడు కదా, నిర్గమకాండంలో 14 అధ్యాయం నిర్గమకాండంలో అంటాడు, మోషే, ఓ ఇశ్రాయేలారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ఫరో యొక్క జనము కానీ, రథములు కానీ, గుర్రములు కానీ, మీ మీద దండెత్తి వస్తున్న ఈ జనాన్ని కానీ ఇక ముందు మీరు చూడరని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేస్తున్నాం. అవునండి, మన మీదకి వస్తున్న ఏ ఉద్రేకత కూడా దేవుడు చూస్తూ చూస్తూ ఆనందించే దేవుడు కాదు. ఎందుకంటే మనం ఆయన చేతిలో ఉండి ఆయన కృపలో మనం ఆయన కృపను మనం పొందుకునే వారు ఉండి ఆయన క్రియలో మనం ఉంటే, ఆయన పనిలో మనం ఉంటే భయపడవలసిన పని లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. భయపడవలసిన పని లేదు. ఇప్పుడు చూస్తున్న ఈ యొక్క జనాంగం ఫరోరాజు పంపించిన ఐగుప్తు దేశంలో చూస్తున్న జనాంగాన్ని ఇక ముందు మీరు చూడరు. ఇది దేవుడిచ్చిన అభయము. అంటే దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడో, ఎంత కృప చూపిస్తున్నాడో, ఎంత కనికరిస్తున్నాడో అక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కనుకనే ఇక ముందు కూడా మీరెవ్వరికి కూడా భయపడవలసిన పని లేదు. అలాగని ఎవరికి లోబడవలసిన పని కూడా లేదు. దేవుడికి లోబడతాము, దేవుడు చెప్పిన పని మనం చేద్దాము, దేవుని యొక్క నామాన్ని మనం ఘనపరుస్తాము, ఆశీర్వదిస్తారు దేవుడు, కృపకు చూపిస్తాడు దేవుడు. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించిన దేవుడికి మాత్రమే మనం లోబడి ఉందాము. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టికర్త అయిన దేవా, నీకు వందనములు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవా, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను. తండ్రి యొక్క సమయంలో నీవు ఇచ్చిన తండ్రి వాగ్దానం బట్టి, వాక్యాన్ని బట్టి స్తోత్రమైన. ఇచ్చిన తండ్రి నీ వాక్యం తండ్రి నా ప్రభా, మేము ఎన్నడూ కూడా మా హృదయంలోంచి తీసివేయకుండా తండ్రి యేసయ్య, కేవలం నీకు మాత్రమే లోబడి అయ్యా నీ పని చేసేవారుగా మేము ఉండుటకు సహాయం చేసి అయ్యా శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన ఆశీర్వాదము, శాశ్వతమైన కృప పొందుకున్న వారిలాగా మమ్మల్ని ఉంచమని అయ్యా తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది తండ్రి నా ప్రభా నీ నామానికి మాత్రమే మహిమార్థంగా మలుచుకోమని సర్వాధికారి అయిన క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.